వచ్చి ఇచ్చినప్పుడల్లా ముట్టిస్తుండు.
మట్టిలో పెద్ద పెద్ద గుండ్లు పడ్డాయి. ఇది మాదే పట్ట. మా తాత పోటు కొట్టింది, మేము కూడా చేసుకుంది కాదు.
చెట్లు మంచిగా పట్ట ఇలా.
ఊర్లోకే ఆత్మకూరు ఊర్లే అక్కడికే సరిపడి వస్తుంది.
ఆత్మకూరు వరకు సార్.
ఆత్మకూరు, నెమ్మికల్ చుట్టుపక్కల ఉన్న తండాలల్లో.
మాలగూడెం పక్కనే ఉంది.
మరి మాలగూడెం అయితే మరి ఇది.
హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు బ్లాస్ట్ వల్ల చనిపోతున్నారు సార్.
సార్, ఇది బ్లాస్టింగ్.
ఒక్కళ్ళు చెప్పు.
ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇద్దరికి బ్లాస్టింగ్ వల్ల ఇద్దరు హార్ట్ అటాక్ ఉంది
సడన్ బ్లామ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఎఫ్టీఎల్ రోడ్డు పోసిండ్రు. టోటల్ ఎఫ్టీఎల్ ఇది. టోటల్ ఎఫ్టీఎల్ చెరువు, టోటల్ ఎఫ్టీఎల్.
కాగితం రాసి ఇచ్చిండు.
ఈనాటి కూడా ట్యాక్సీలు లేవు.
రికార్డులో లేదు. ఇప్పుడు మీరు వచ్చి చూసుకున్నా తెలుస్తుంది. నేను కాదు, అంతకుముందు ఇద్దరు సర్పంచులు మారి నేను మూడో ఆయన. ఇది పెట్టిన కాంచి ఉన్నదని.
లేదు, పైసా ఎప్పుడు లేదు.
అసలు కొట్టించింది. ఇప్పుడు మీరు
క్యాన్సిల్ చేసినట్టు కూడా రాసి ఇచ్చిండు. మీరు చెప్పరమ్మా.
మేము ఉండేది పెంకుటిళ్ళల్లో సార్. మేము చేసుకుంటూ బతికేటోళ్ళం. ఈ బాంబు పేలే పేలుడికి అవన్నీ దని బలికి మొత్తం ఆ పెంకులన్నీ చెప్పి గోడలు అవన్నీ ఏంటి పచ్చలు వారడం కానీ పైనుంచి రావడం కానీ, మేము చిన్నపిల్లలు వదిలేసి మాది ఇక్కడనే సార్.
ఆడ భూకంపం వచ్చినట్టు అవుతుందండి. అసలు షేక్ అవుతుంది సార్.
వితౌట్ ఇంటిమేషన్ బ్లాస్ట్ చేస్తున్నారు.
ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తలేరు. అసలు ఏ టైంకి పేలుతుందో కూడా అర్థం కావట్లేదు.
500 మీటర్స్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఒక్కసారి మీరు వచ్చి మా ఇండ్లు చూడండి సార్, ఎట్లున్నాయో మీకు అర్థమవుతుంది.
ఏముంది సార్, పిల్లలు వస్తారు, మేము ఆటోమేటిక్గా డైలీ కూలికి వెళ్తాము, పిల్లలు వచ్చి ఇంట్లో ఉంటారు. ఎప్పుడు బాంబు పేలుతుందో తెలియదు, ఎప్పుడు ఏడంగా ఏ పెచ్చులు పిల్లల మీద పడతాయో కూడా అర్థం కాదు. మేము పని చేసుకుంటేనే కదా మాకు పూట గడిచేది. పిల్లల్ని వదిలేసి వెళ్తాము, మా పిల్లల పరిస్థితి ఏంది?
అట్లా ఇద్దరు ప్రాణాలు కోల్పోయింది సార్ ఈ
హార్ట్ అటాక్ వచ్చి ఇద్దరు చనిపోయారండి.
చెప్పారు.
ఏ హాని లేకుండా చూడాలి సార్ మీరు.
పొల్యూషన్ అయితే భయంకరంగా
రోడ్ల మీద కూడా రోడ్డు మీద లేదు, రోడ్డు మీద వస్తుంది.
మీకు ఎట్లా వచ్చింది గవర్నమెంట్ భూమి?
గవర్నమెంట్ భూమి కాదు. మా తాత ఏనాడు
గవర్నమెంట్ ఏది 50 57.
లేను మేడం. మేడం, మీరు మీ దగ్గర వేసుకోండి, మాకు అందుబాటులో లేదు.
ఫస్ట్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత కన్సర్న్ రెవెన్యూ ఆఫీసర్ నుంచి మనకి ఎన్ఓసి వచ్చిన తర్వాత సర్వే ఇన్స్పెక్షన్ చేసేసి మనకి మినరల్
సార్.
ఇప్పుడు ఆత్మకూరు మండల కేంద్రంలోని విరుద్ధంగా క్వారీ నడుస్తుందని మన గ్రామ ప్రజలందరూ కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకోవడం వల్ల మేము mines and director, executive engineer, pollution control board, station house officer అందరం కూడా దీన్ని ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. ఇందులో గ్రామస్తులు తెలిపిన ఏంటంటే వితౌట్ పర్మిషన్ తోటి బ్లాస్టింగ్ చేస్తున్నా అన్నారు. ఇది మేము కూడా చూసాము. ఇంకా జీపీ రిజర్వేషన్ లేదు, ఎఫ్టీఎల్ కింద రోడ్ వేశారన్నారు. ఇంకోటి కొంత ఎంక్రోచ్మెంట్ కూడా ఉందన్నారు. ఇమీడియట్గా ఎంక్రోచ్మెంట్ ఇమీడియట్గా తీపిస్తాము. ఎఫ్టీఎల్ రోడ్డును కూడా ఇమీడియట్గా తీపిచ్చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తగు చర్యలు తీసుకుంటాం దీని మీద.
విలేజర్ 2000లో మన డిపార్ట్మెంట్కు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది క్వార్లీజ్ రఫ్ స్టోన్ రోడ్ మెటల్కు. దానికి మేము సంబంధిత అప్పుడు ఉన్న రెవెన్యూ కోసం రాసాము. ఎన్ఓసికి ఆయన 2007లో పర్మిషన్ ఇచ్చారు. No there is no అనేసి 759కి పర్మిషన్ ఇవ్వమనేసి రికమెండ్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని మేము సర్వే ఇన్స్పెక్షన్ చేసేసి దానికి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఆయన సంబంధించిన దానికి రాయల్టీ కడుతూ ఆ రాయి తీస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, ఆయన ఆ మైనింగ్ దాన్ని దాటి చేస్తున్నా అనేసి దానికి తీసుకున్న దానికంటే ఎక్కువ తువ్విండని దాని మీద మేము డీటెయిల్స్ సర్వే చేస్తాము. చేసేసి దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగితే క్వారీ మనం ఇచ్చిన దానికంటే కూడా ఏమైనా ఎక్కువ చేస్తే దానికి కఠినమైన చర్యలు తీసుకుంటాం. నోటీస్ ఇచ్చేసి తగు చర్యలు తీసుకుంటాం.
సార్, ఎన్ని సంవత్సరాల వరకు ఇచ్చారు సార్ పర్మిషన్?
ఇది 2043 మటుకు ఉన్నది పర్మిషన్.
ఓకేనా? Right sir.
ఈరోజు ఆత్మకూర్ ఎస్ మండల కేంద్రంలో ఏదైతే ఈ పెద్ద గుట్ట మీద సత్యనారాయణ అనే వ్యక్తి ఇక్కడ దీని మీద చేసుకుంటూ అక్రమ బ్లాస్టింగ్ చేస్తున్నాడు. గతంలో 3 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమం జరుగుతూనే ఉంది. అధికారులకి ఎన్నిసార్లు విన్నవించినా ఈ రోజు వరకు కూడా పెడచెవిన పెట్టిర్రు. ఎందుకంటే ఎన్నిసార్లు మా మొర వినిపించుకున్నా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు, రైతాంగం బోర్లు దెబ్బతింటున్నాయి, బోర్లు కూలిపోతున్నాయి, ఇండ్లు కదిలిపోతున్నాయి, బీటలు వారుతున్నాయి, చిన్నపిల్లలకు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వచ్చే దుర్వాసనతోటి, అదేవిధంగా ఇక్కడ వచ్చే కాలుష్యంతో అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం అని ఎన్నో రకాలుగా వినతి పత్రాలు అధికారులకు ఇచ్చిన నిమ్మకు నీరెత్తినట్టుగా దీన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా పోయినా కానీ అధికారులను మేనేజ్ చేసి కొత్త కొత్త పర్మిషన్లు అధికారంతోటి ఇక్కడ దీన్ని అక్రమంగా విపరీతంగా బ్లాస్టింగ్ చేస్తూ ఇక్కడ గుట్టని నామరూపంలో లేకుండా చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు కూడా మరలా ఒకసారి మేము అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అధికారులు తనిఖీకి వచ్చినారు. ఏదైతే పర్మిషన్లు ఉన్నాయో లేవో, ఏదైతే మా యొక్క రైతుల యొక్క బాధలు, ఇక్కడ నివాస గృహాల యజమానులు, ఇక్కడ చుట్టుపక్కల 3 గ్రామాలు ఉన్నాయి. ఈ 3 గ్రామాలు కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బ జరుగుతున్నది. దీనివల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో అని ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. నిత్యం మెయిన్ రోడ్డు మీద కూడా రాకపోకలు జరుగుతుంటారు. ఏ టైంలో ఏ రాయి వచ్చి పడుతుందో అనేది ఇక్కడ జనాలు కూడా రోడ్డు మీద తిరిగేటోళ్ళు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు విజ్ఞప్తి, ఇకనైనా ఈ అక్రమ మైనింగ్ ప్లస్ ఈ గుట్ట మీద బ్లాస్టింగ్ బంద్ చేసి ఇక్కడ గ్రామానికి సంబంధించిన ఒక ఈ పెద్ద గుట్టని కాపాడి ఈ పర్యావరణాన్ని కూడా కాపాడాలని గ్రామ ప్రజలకు అందరికీ సహకారంతో ఈరోజు మేము అందరం ఇక్కడికి రావడం జరిగింది. అందుకనే ఖచ్చితంగా దీన్ని క్లోజ్ చేసి ఇకనైనా అధికారులు వెంటనే దీన్ని మూసివేయాలని కోరుతున్నాం మేము గ్రామ ప్రజల తరపున.
ఆత్మకూర్ ఎస్ గ్రామంలో కేఎస్ఎన్ రెడ్డి స్టోన్ క్రషర్ మీద ఏదైతే అభియోగం చెప్పి మోపినరో వారందరికీ నా సమాధానం ఒకటి. నేను గత 2008 నుంచి ఇక్కడ ఈ ఆత్మకూరు గ్రామంలో క్రషర్ నడుపుతున్న మాట వాస్తవం. అన్ని ఆధారాలతోటి గవర్నమెంట్ ప్రభుత్వ పర్మిషన్లతోటే నడుపుతున్నది వాస్తవం. ఇక్కడ ఏది తప్పుడు సర్వే నెంబర్లను బ్లాస్టింగ్ చేస్తారని కానీ, అక్రమ బ్లాస్టింగ్లని కానీ నానా రకాలుగా తప్పుడు కూతలు కూస్తున్నటువంటి మేధావులకి
చిల్లర రాజకీయాలు చేస్తారు,
చిల్లర రాజకీయాలు చేస్తూ కొంతమంది ఇది చేస్తున్నారు.
రాజకీయ దురుద్దేశం.
కానీ మాకు అలాంటి అవసరం కూడా లేదు. రాజకీయాలు పక్కకు పెట్టి ఎప్పుడైనా జనాలు ఉండే వ్యక్తిని తప్ప, నేను జనం సైడే ఉంటా తప్ప నా స్వార్థం కోసం ఎప్పుడు కూడా ఆలోచన చేసే వ్యక్తిని కాను. కాబట్టి అక్కడ ఉన్న రైతులకు ఎవరికి చిన్న ఆపద వచ్చినా కూడా నేనే ముందుండి ఆదుకునే రైతు. నేను కూడా ఒక రైతుని కాబట్టి నాకు కూడా తెలుసు. అక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. నాకు ఇచ్చినది గవర్నమెంట్ 759 సర్వే నెంబర్, అందులో 2 హెక్టార్లు మైనింగ్ లీజ్ ఇవ్వటం జరిగింది. 2008లో ఇచ్చినది 2015 మొన్న 23 జూన్కి అయిపోయింది. అయినా కూడా మళ్ళీ రెన్యువల్ ఇవ్వటం జరిగింది. మళ్ళీ 20 సంవత్సరాలు పొడిగించిండ్రు. గవర్నమెంట్ అన్ని కాగితాలతోటి నాకు అనుమతి ఇచ్చింది కాబట్టి నేను క్రషర్ నడుపుకుంటున్నా.
ఒకసారి 2022లో కంప్లైంట్లు పోయినాయి, హైకోర్టుకు పోయారు, అయినా కూడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు.
21లో కంప్లైంట్
వాస్తవాలు ఉన్నాయి కాబట్టి ఇచ్చారు.
చేసిర్రు, హైకోర్టు దాకా వెళ్ళారు. అయినా హైకోర్టు కూడా వాళ్ళది తప్పని చెప్పేసి అన్ని ఆధారాలతో నడుపుకుంటున్నాం కాబట్టి నాకే పర్మిషన్ ఇచ్చారు. అదే పద్ధతిలో నడుపుకుంటున్నాం తప్ప మేము ఎవరికి కూడా అన్యాయం చేయట్లేదు. ఎవరిది కూడా అన్యాయంగా భూములు ఆక్రమించుకోలేదు. ఒక దళిత రైతు నా పక్కనున్న అతను మా ఆత్మకూరు శివారులోనే 797 సర్వే నెంబర్లో 4 ఎకరాల 18 గుంటల భూమి ఆయన అమ్మితే మేము తీసుకున్నాం తప్ప, అమ్మిండు. ROR registration కూడా చేసిండు 2009లో. మాకు టైటిల్ డీడీలు ఉన్నాయి, పాత పాస్బుక్లు ఉన్నాయి, కొత్త పాస్బుక్లు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నవి, 13B ఉన్నది. కాబట్టి మేము ఎక్కడ కూడా ఎవరి భూమి ఆక్రమించలేదు,
ఇప్పుడు మీకు కంప్లైంట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు
ఎవరి భూమి ఆక్రమించలేదు. ఒకవేళ మేమేమన్నా తప్పు చేసినట్టుగా ప్రభుత్వం వారి నిర్ధారణకు వస్తే దాన్ని స్వీకరించడానికి సిద్ధం.
అది రాజకీయ
అంటే మేము టీఆర్ఎస్ కావాలని చేస్తున్నారు. మేము ఈ జిల్లాలో కొంతం సత్యనారాయణ అంటే టీఆర్ఎస్ నాయకుడు అనేది తెలుసు అందరికీ. కాబట్టి రాజకీయంగా ఎదగలేక ఆత్మకూరు గ్రామంలో మొన్న జరిగిన ఓట్లలో కూడా అందరు ఏకమైనా కూడా మేము అధిక ఓట్లు సాధించుకున్నాం. మేము నా వెనకాల జనాలు ఉన్నారు కనుక ఇంత వ్యతిరేక గాలి కూడా కాంగ్రెస్కి ధీటుగా మేము నిలబడి రాజకీయాలు చేయడం జరిగింది. దానికి కోపంతో మా మీద కావాలని దామోదర్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ప్రజానాయకులు కక్షగట్టి చేస్తున్నారు తప్పితే ఇంకో విషయం లేదు.
అదే కోపంతో చేస్తారు.
ఇంకోటి, ఇరిగేషన్ చెరువులో నుంచి దారి వేసినామని అన్నారు. మీరు కూడా పరిశీలించండి, ఎక్కడైనా మేము దారి వేసినట్టు ఉంటే ఆ నుంచి రైతులు వెళ్ళే దారి ఉన్నది, వెనక పొలాలు ఉన్న రైతులు ఉన్నారు. మాది కూడా ఇంకా అవతల 10 ఎకరాలు ఉంది పొలం. మరి మేము ఎడంకి వెళ్ళాలి? గుట్టసూటు నాకు 10 ఎకరాలు ఉంది, వ్యవసాయం చేసుకోవద్దా? మేమేం డాంబర్ రోడ్ లేలేగా. ఆత్మకూరు నుంచి వెళ్ళే నిమ్మికలు వెళ్ళే డాంబర్ రోడ్ కూడా చెర్లనే ఉంది, ఎఫ్టీఐలోనే ఉన్నది. మరి అది కూడా బంద్ చేయాలి. ఆ రకంగా చూస్తే ఎక్కడ కూడా మేము తప్పు చేయలేదు కనుక తప్పు చేసినట్టు ప్రూవ్ చేస్తే మేము మూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆత్మకూరు గత 20 సంవత్సరాల నుంచి ఆ భూమి అనేది మా మామయ్య వాళ్ళు కానీ మా నాన్న వాళ్ళు కానీ ఉన్నది. ఆ తర్వాత తాతయ్య వాళ్ళు మా బాబాయ్ల కాంచి తీసుకురు. ఆ గత మా మామయ్య వాళ్ళు గొడ్లు కానీ బర్రెలు కానీ ఇదే బాటలో వెళ్ళిపోయేవి. వెనకట ముత్తయ్య వాళ్ళు, మల్లయ్య కానీ వాళ్ళంతా కూడా బర్రెలు, అబ్బగాని బిచ్చం వీళ్ళందరికీ ఎడ్లు అవి అన్నీ ఉండేవి. మొత్తం గుట్టకు పోయి మేసేవి బర్రెలు కూడా మొత్తం. అయితే ఇక ఇప్పుడు చుట్టూ కూడా మేమే ఉన్నాం, మాకు ఎలాంటి అబ్జెక్షన్ అయితే ఏం లేదు ప్రస్తుతానికైతే. ఇప్పుడు
కొంతమంది రైతులు ఆబ్జెక్షన్ చేస్తున్నారు.
పడి పడక మొత్తం చేస్తున్నారండి. వాళ్ళకి సెంటు కూడా లేదు, చుట్టూ కూడా ఉన్నది మొత్తం మేమే. గుట్ట చుట్టూ ఉన్నది మేమే.
ఏదైతే క్వారీ ఉందో, క్వారీ జమాల్ తోట ఉంది కదా, రైతు ఏమంటుండంటే నాకు సరే, పేరు తెలియదు.
భిక్షమయ్య గారు, అబ్బగాని భిక్షమయ్య.
దాన్ని ఏమి చూస్తున్నారు మీరు?
అంటే లీజుకు తీసుకురు వీళ్ళు, ఒక ఎకరం ఉంటే
అదొక ఎకరం ఉండే.
ఒక ఎకరం తీసుకున్నామండి.
వాళ్ళది లీజుకు తీసుకురండి.
లాస్ట్ ఇయర్ మన హైకోర్టు.